ఒక్కసారి మేడంకి చూపించినాం. మేడం ఆంటీ వాళ్ళకి తెలుసా అమ్మా అంటే ఆంటీ వాళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు సార్. వాళ్ళు కూడా కాదు, ఎంతో ఇబ్బంది పడకుండా చేశారు. ఎంతో మేడం చెప్తే ఆంటీ వాళ్ళు తింటారు. ఆంటీ వాళ్ళు వేసుకుంటూ వస్తారు. ఎంత వాళ్ళకి ఎన్నిసార్లు చెప్తారు సార్. మేడం చూసుకోవాలి, ఫస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు చూసుకోవాలి. చూసుకున్నాక ఈ బాధ అందరూ రిటర్న్ పంపించాలి. అన్న వచ్చినట్టు చూసుకుంటే ఏమవుతుంది? ఫ్రూట్స్లలోనేమో వస్తాయని మళ్ళీ
లీడర్స్ లీడర్స్ మా కళ్ళ ముందు ఆ అమ్మాయి
హెల్త్ బాగుంటుంది, ప్రతి ఒక్కరు అంటే బయట స్టిక్కర్ వస్తుంది, వాళ్ళ మెయిల్ వస్తుంది అంటే ప్రతి సార్ మేమేమైనా డ్రస్సులు అంటారు. డ్రస్సులు డ్రస్సులు ఇస్తుంది మొన్న మొన్న అవి బుక్ చేయించుకోవాలి. ప్రతి దానికి ఎట్లా ఉంటాయి సార్? బుక్ చేయించుకొని వేసుకోవాలంటే అదేమైనా సండే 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 ఉప్పు తీసుకుంటారు. ఆ వారం దాకా మేము ఉతుకుంటే దెబ్బలు తింటారు ఖచ్చితంగా. మళ్ళీ వాటర్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం ఆ ట్యాంక్ కోసం కస్తూర్బా హాస్టల్ నుంచి బ్లూ కలర్ ట్యాంక్ దాకా వచ్చినాం నైట్ కాదు. మొన్ననే, నిన్న కాకుండా మొన్ననే ఫ్రైడే రోజు ఫ్రైడే ఫ్రైడే రోజు సార్ సంపులకెళ్ళి రోజు సంపులకెళ్ళి బకెట్ పెట్టి ముట్టుకొని మరి బయట కడుకున్నాం. అవన్నీ మాకు అవసరం సార్. పొద్దున వచ్చి మేడం చెప్తే నాకు తెలియదు, వాటర్ ప్రాబ్లం చేపిస్తాము చేపిస్తామంటారు. ఏం చేపిస్తాం సార్? ఎన్నోసార్లు చేపిస్తాం. కరెంటు ప్రాబ్లం సార్, కరెంటు పోతున్నా పోతున్నా వస్తుంది, దిమ్ము వస్తుంది, ఫ్యాన్ రాదు. పొయ్యిలు వేసారు టీచర్ పైపులకి నూనె పెట్టి కొడుతుంది. ఎట్లా మా చేతులు ఎట్లా అవుతుంది? పేరెంట్స్ కంప్లైంట్ ఇస్తానేమో దూరం పెట్టారు సార్. ప్రతి ఒక్కరు పెట్టి మళ్ళీ హిందీ సబ్జెక్ట్ టీచర్ తప్పు టీచర్ వాళ్ళకి హిందీ సబ్జెక్ట్ ఇస్తామంటే అయిపోయి ఏంది అయితే హిందీ ఎలా ఉంటుంది? పొద్దున టీచర్కి హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు పొద్దున వస్తుంది. అక్కడ ఆమెకి సపోర్ట్ చేసి కూడా మాట్లాడతాను సార్. ఆమె లేట్ వస్తుంది, ఆమె లేట్గానే వస్తుంది, ఆమె కూడా లేట్గానే వస్తుంది. కానీ ఆమె సబ్జెక్ట్ టీచర్ చాలు, టీచర్ వాళ్ళకి మాట్లాడారు అవసరం ఉంటుంది. ప్రతి టీచర్ వాళ్ళు హిందీ టీచర్ మేడం మళ్ళీ గేమ్స్ ఒకసారి ఎక్కువ మేడం మేడం మేము తెలుగు మేడం తెలుగు ఎగ్జామ్ రాయలేము అని అంటే ఇంగ్లీష్ ఎగ్జామ్ లేనప్పుడు అక్క ఇంగ్లీష్ మీరు రాసినట్టు ఫోటో పెట్టారు కదా అమ్మ అంటే ప్రతి దానికి ఫోటోలు తీసుకొని పెడతారు సార్. ఎగ్జామ్ రాసిందంటే ఎగ్జామ్ రాలేదు, మధ్యాహ్నం సాయంత్రం రాలేదు, సాయంత్రం మధ్యాహ్నం రాసాము ఎగ్జామ్ ఫోటో తీసి పెడతారు. అలా అదంతా చూసి ఎగ్జామ్ రాస్తారు అనుకోవాలి. మేడం రాసేటప్పుడు ఇంగ్లీష్ టీచర్ స్టడీ ఉండే ఇంగ్లీష్ టీచర్ నేను రాసుకోండి అని అన్నది. ఇంగ్లీష్ టీచర్ పోయి అప్పుడేమో నాకు తెలియదమ్మా, నా పేరైతే వస్తుంది అని అన్నది. మళ్ళీ చిన్న మేడం సార్కి వచ్చి చేసుకోకుండా తెలుగులో రెండు మూడు రెండు మూడు వేస్తే నాకు చెప్పండి ఏం రాశారు సార్?
చెప్పండి, ఏం రాశారు?
చెప్పండి ఏం రాశారు?
చెప్పండి, ఏం రాశారు?
లెసన్ బ్యాలెన్స్ షీట్ వచ్చి అమ్మాయి స్మెల్ వస్తుందనంటే స్మెల్ వస్తుంది, వారం రోజులు బట్టలు ఉతకకుంటే వస్తుంది. మొన్న ఇచ్చారు యూనిఫామ్స్ బుక్స్ సార్, ఆ బుక్స్ కొన్ని కొన్ని ఇస్తారు. మళ్ళీ సిక్ అవుతుంది సార్. మీరు ఊగా సిక్ అవుతారా? నర్స్ టీచర్ కొడుతుంది. టీచర్స్ అందరూ ఉన్నారు సార్, కానీ వాళ్ళు ఏం చేయరు. వస్తారు, పది సార్లు చాయ్ తాగుతారు, పది సార్లు చాయ్ తాగుతారు, చాయ్ తాగుతారు. వచ్చి వచ్చేదే పది పదకొండు గంటలకు వాళ్ళు పన్నెండు గంటల దాకా వస్తారు. వాళ్ళు ప్రేయర్ బెల్ అసలు ఎవ్వరు ఉండరు. వచ్చి ఏం చేస్తారు సార్? వచ్చి అట్లా కూర్చుంటారు. సెవెన్ మెంబర్స్, ఎయిట్ మెంబర్స్ ఉంటారు సార్. వాళ్ళు వస్తారు, గంట సేపు స్టాఫ్ రూమ్ వచ్చేదే పదకొండు గంటల కంటే వచ్చి స్టాఫ్ రూమ్ లో కూర్చొని చాయ్ తాగుతారు. ఆ చాయ్ తాగుతాక లంచ్ బెల్ అవుతుంది. లంచ్ బెల్ అయినాక మళ్ళీ తర్వాత స్టడీకి ఈ స్టడీ కావాలంటే ఈ స్టడీ కావాలని టీచర్లు కొట్లాడతారు. కరెక్ట్. ఈ రోజు సార్ మేము పొద్దున్న ఎఫ్ఆర్ఎస్ కి ఫోన్ అడిగినాం సార్. ఎఫ్ఆర్ఎస్ తీస్తేనే ఫుడ్ వస్తారు మేడం అన్నది. ఎఫ్ఆర్ ఎఫ్ఆర్ ఎఫ్ఆర్ఎస్ తీస్తేనే వస్తుందని ఫుడ్ అని మేడం అన్నది. అంటే మేమన్నాము, మేడం దాని పోయి ఫోన్ అడిగినాం. ఫోన్ అడిగితే ఏమన్నది మేడం? మేడం అడిగితే మీ క్లాస్ టీచర్ దాన్ని తీసుకోండి అని అన్నది. అంటే మా క్లాస్ టీచర్ ఫోన్ బాగాలేదని చెప్పింది. సరే అనుకుని కూర్చున్నాం. సరే సార్, టెన్త్ క్లాస్ నుంచి వచ్చిన ట్యాబ్ ఎక్కడ పోయింది? మేడం ఎక్కడ వేసింది ట్యాబ్ సార్? ట్యాబ్ ఏం చేసింది మేడం? అడుగుతానేమో రిపేర్కి పంపించండి. రిపేర్కి ఎన్ని రోజులు పంపిస్తారు? పది రోజుల, నెల రోజుల, రెండు రెండు నెలల రోజుల? ఎన్ని ఎన్ని నెలలు పంపిస్తారు సార్? ప్రతి దానికి అసలు పాలు సార్, పన్నెండు లీటర్లు పదమూడు లీటర్లు వస్తుంది. అట్లా ఆ లీటర్లు పక్కకు పెట్టుకొని ఈతల ఈ పాలు, ఆ పాలల్లో ఐదారు లీటర్ల పాలల్లో లీటర్ లీటర్ నీళ్ళు పోస్తుంది. ఉంది ఫుడ్ ప్రాబ్లమే. ఫుడ్ లా మధ్యాహ్నం పురుగులు వస్తాయి, పొద్దున టిఫిన్ లా పురుగులే, మళ్ళా పప్పుల రాళ్ళు. స్టడీలా ఫస్ట్ పేపర్ ఫిజిక్స్ టీచర్ స్టడీలా ఫస్ట్ పేపర్ ఒక పేపర్ తీసిందంటే టెన్త్ పేపర్ కాడికి పోతుంది. అట్లయితే లెసన్లు ఎవరికి అర్థమవుతాయి? తెలుగు టీచర్ లేదు, ఎగ్జామ్ రాయనంటది. ఫోటోకి ఫోజ్ కూర్చోబెడుతుంది. ఫోటోకి ఫోజ్ కూర్చోబెట్టినాక పంపిస్తుంది.
ఓ పాప,
ఎట్లా సార్ మాకేం అర్థమవుతుంది? తెలుగులో రెండు మూడు రెండు మూడు వేసరి మాకు చెప్పండి ఏం రాశారు సార్? చెప్పండి ఏం రాశారు లెసన్? బయాలజీ టీచర్ వచ్చి అమ్మాయి స్మెల్ వస్తుందని అంటే స్మెల్ వస్తుంది, వారం రోజులు బట్టలు ఉతకకుండా వస్తుంది. మొన్న ఇచ్చారు యూనిఫామ్స్, బుక్స్ సార్. ఆ బుక్స్ లో కొన్ని కొన్ని సార్ మళ్ళీ సిక్ అవుతాయి సార్. మీరు ఊకా సిక్ అవుతారా? నర్స్ టీచర్ కొడుతుంది.
టీచర్స్ అందరు లేరా?
టీచర్స్ అందరు ఉన్నారు సార్, కానీ వాళ్ళు ఏం చేయరు. వస్తారు, పది సార్లు చాయ్ తాగుతారు, పది సార్లు చాయ్ తాగుతారు, చాయ్ తాగుతారు. వచ్చి వస్తేదే పది పదకొండు గంటలకు వస్తారు వాళ్ళు, పన్నెండు గంటల దాకా వస్తారు వాళ్ళు. ప్రేయర్ బెల్కి అసలు ఎవ్వరు ఉండరు. వచ్చి ఏం చేస్తారు సార్?
ఓ పాప,
వచ్చి అందులో కూర్చుంటారు.
ఎంతమంది ఉన్నారు టీచర్?
మేడం మొన్న డ్యూటీ చేసిరు, అసలు డ్యూటీనే చేయరు మేడం నైట్ డ్యూటీ. మొన్న రీసెంట్ గా చేసిరు, చేసి కొట్టిరు, కొందరు కొట్టిరు, తప్పు చేసి ఉండొచ్చు, కొట్టుండొచ్చు. ఏమంటారంట, చచ్చిపోని దరిద్రం పోతుంది, ఈ హాస్టల్ పట్టిన దరిద్రమే పోతుంది, చచ్చిపోండి అని అన్నారంట. మా దగ్గర రా- ఆ అన్న టైమింగ్ ఉంది, ఎప్పుడు అన్నారు, ఏ- అన్ని అన్నారు. S O madam, Madhavi madam. అరే ఆ న్యాయం మాకు ఫుడ్ ఫెసిలిటీ బాగుండాలి, సిఆర్టీస్ పోవాలి, వేరే కొత్త సిఆర్టీస్ రావాలి.
మరి ఇప్పుడు చెప్పమ్మా, ఏం కావాలి?
ఈవెన్ ఎస్ఓ కూడా వద్దు, బిఓ రీజన్ చేసినా మాకు హ్యాపీయే. మా వల్ల వెనకాల చదువుకునే మా చెల్లెళ్ళు అందరు బాగుపడతారు. ఈ ఒక్క Three seventy eight members ఉంటారు.
ఎంతమంది students?
మా వల్ల ఈ- ప్రతి ఒక్కరు బాగుపడతారు.
ఇప్పుడు ఫుడ్ ప్రాబ్లమా?
ఫుడ్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, ఫెసిలిటీస్ బాగాలేవు, ఏమీ బాగాలేవు మా అసలు. ఇన్ని త్రీ ఇయర్స్ భరించినాం, ఏడ్చిన రోజు.
కూర్చోండి రాయ్, కూర్చోండి రాయ్.
ఇట్లా ఇట్లా తీసుకోవడం అయిపోయి మాకు బస్సులు ఆపాలి
ఇష్టం వచ్చినట్టు తిడతారు. ఎవరికి కొట్టడానికి పంపించారా మా పేరెంట్స్ ఇక్కడ మమ్మల్ని?
సార్ మాట్లాడాలి సార్ ఒక పారి.
ఇష్టం వచ్చినట్టు తిడతారు సార్.